హాయ్ అన్న, అందరికి నమస్తే. ముందుగా మా మన rythu babai ఛానల్కి స్వాగతం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇది ఒక వాట్సాప్ గ్రూప్లో వచ్చిన వీడియో. దీనికి చెప్తున్న ఆరు ఆవులు ఉన్నాయి, ఒక బుల్ ఉంది అమ్మనీకి అని చెప్తుండు ఆ అన్న. ఈ ఆరు ఆవులు ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇది బుల్, ఈ ఆవులు చూడడానికి మంచిగానే ఉన్నాయి ఆవులు. ఇగో ఇది మంచిగానే పొదుగు అవన్నీ ఉన్నాయి. ఇగో ఇదొక్కటి ఆవు, రెండు, ఈ రెండు, ఇది బాగానే ఉంది. చున్నీకి ఇది బాగున్నది. ఈ రెండు, ఇవి పాలు ఎంత ఇస్తాయో అన్ని ఇస్తాయో అన్నని అడిగి తెలుసుకోండి. ఈ నంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతా. ఇది ఈ ఆరు ఆవులు అమ్మనికి ఉన్నాయని వాట్సాప్లో అయితే వీడియో పంపిండు. ఇవి ఈ అన్న చెప్పిండు. ఇవి ఎంతగానో ఏ రేటుకు ఉన్నాయో అడగండి, అడిగి తెలుసుకోండి. నంబర్ డిస్క్రిప్షన్లో పెడతా, మీకు కావాలనుకున్న వాళ్ళు అడిగి తెలుసుకోండి అన్నని. ఒక లైక్ చేయండి. ఎవరైనా వీడియోలు తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా నా నంబర్ డిస్క్రిప్షన్లో పెడతా, నాకు వీడియో పంపండి, నేను తీస్తా. ఓకేనా?